డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా కావలిపట్నంలోని మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద ఉన్న క్యాంప్ కార్యాలయం నందు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు పందింటి కామరాజు, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి గ్రంథం ప్రసన్నాంజనేయులు, వైఎస్ఆర్సీపీ నాయకులు నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి, కుందుర్తి కామయ్య, పరసు మాల్యాద్రి, ఆత్మకూరు రాజేష్, చెన్నూరు ప్రసాద్ రెడ్డి, కుమారి రాజు తదితరులు పాల్గొని మాట్లాడారు.
కార్యాలయంలో ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 35వ వర్ధంతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు నేటికి చనిపోయి 35 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఆయన ఏదైతే ఆనాడు కష్టపడ్డాడో, ఆయన ఒక సంఘ సంస్కర్త, స్వాతంత్ర ఉద్యమకారుడు. ఆయన నిజంగా ఎక్కువ కాలం రాజకీయాల్లో ఓటమి ఎరగని ధీరుడు. 50 సంవత్సరాలు అత్యధికంగా ఈ దేశంలో ఎవరైనా పార్లమెంటేరియన్ ఉన్నారంటే అది కేవలం ఒక్క బాబు జగ్జీవన్ రామ్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మిస్తే దాన్ని అమలుపరచడంలో కీలక పాత్ర వహించింది ఈ దేశంలో బాబు జగ్జీవన్ రామ్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన రాణించని రంగం లేదు. అది వ్యవసాయ రంగం కాదు, రక్షణ రంగం కాదు, కార్మిక రంగం కాదు, అనేక రంగాల్లో ఎక్కడ ఏ రంగంలో ఉన్న సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు దేశ పురోగభివృద్ధికి చెందిందంటే దాంట్లో ప్రథమ భాగం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. నిజంగా ఆయన బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల కోసం, దళితుల కోసం, బీసీల కోసం అలుపెరగని పోరాటం చేసి ఎక్కడ కూడా సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన వ్యక్తి. ఆ న్యాయం జరగకపోతే సొంత పార్టీ మీద కూడా తిరుగుబాటు చేసి ఆయన బయటికి వెళ్ళిపోయిన పరిస్థితిని మనం అందరం గమనించాలి. ఎక్కడో ఏదో చిన్న సంఘటన జరిగితే దానికి బాధ్యత వహించి రాజీనామా చేసిన సంఘటనలు ఉన్నాయి. అటువంటి వ్యక్తులు దొరకడం అరుదైన కార్యక్రమం. కానీ ఈనాడు చూస్తా ఉన్నాం, ఈరోజు దళితుల మీద జరుగుతున్న దాడులు చూస్తా ఉంటే, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అడుగడుగున ఎక్కడ చూసినా ఈరోజు సామాజిక స్పృహ కోల్పోయి సామాజిక బహిష్కరణల దగ్గర నుంచి ఈరోజు అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, చిన్న పసిబిడ్డల నుంచి ఆడవాళ్ళకి మాన ప్రాణాలకి రక్షణ లేదు.
రైతులకి రక్షణ లేదు. వారు ఈరోజు చూస్తా ఉన్నాం, సూపర్ 6 హామీలు చెప్పి ఎక్కడ కూడా ఒక్కటి కూడా హామీ చేయకుండా ఈరోజు గడప గడప అని పోతా ఉన్నారు. మీరు ఏం అడగాలని పోతా ఉన్నారు? మేము ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజలకు మేమేం చేశామని చెప్పేదానికి మీరు గడప గడపకి వెళ్తా ఉన్నారు. పోయిన ప్రతి దగ్గర కూడా ప్రజల చేత్కారాలను ఎదుర్కొన్న పరిస్థితి మీకు కనిపిస్తా ఉంది. మీరు భయంతోటో భయభ్రాంతులకు గురి చేసో ఈ రోజు ప్రశ్నించే గొంతుల్ని మీరు అణిచివేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క సామాజిక వర్గానికి కానీ రక్షణ లేకుండా పోయింది. ఇది పరిపాలన ఉందా అనే ఇక్కడ ఒక ప్రశ్న మొదలెత్తుతా ఉంది. రానున్న రోజుల్లో తొందరలో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జమిలీ ఎలక్షన్ ఎన్నికలు ప్రజలు మిమ్మల్ని బుద్ధి చెప్పే రోజు వస్తా ఉంది. మీకు సరైన అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు మేలు చేయాలని అనుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా నిజంగా బాబు జగజ్జీవన్ రావు గారు ఏదైతే ఈ దేశంలో రాజకీయ సంస్కరణలు కానీ ఆర్థిక సంస్కరణలు కానీ వీటిలన్నింటినీ తీసుకొచ్చారో వాటిని అమలుపరచడంలో ఈరోజు గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా ఆయనకు ఆశయాలకు అనుగుణంగా పనిచేసింది. డాక్టర్ బాబా సాహెబ్ ఆశయాలకు అనుగుణంగా పనిచేసిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి.